Welcome to B R K News. So general గా మిల్క్ మిల్క్ అంటే ఆ, ఏది best milk? A one A two చెప్తారు కదా, అసలు డిఫరెన్స్ ఏంటి? సో ఎవరు ఏ మిల్క్ తీసుకోవాలి? బఫెలో మిల్క్, Cow Milk, దీంట్లో ఏది మంచిదని చెప్తుంటారు? దీంట్లో ఏ- వేటిలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ న్యూట్రిషనిస్ట్ లక్ష్మీ తేజస్వి గారు. మ్యామ్, నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్, జనరల్ గానే మిల్క్ మిల్క్ అంటే అది ఒక పెద్ద సబ్జెక్టు, దాంట్లో ఎన్నో డౌట్స్.
<chuckles> అవును.
ఒకప్పుడు మిల్క్ తీసుకుంటే చాలు, మనకు చాలా పోషకాలు వస్తాయి, మనం స్ట్రాంగ్ గా ఉంటామనే వాళ్ళు.
అవును.
ఇప్పుడు ఆ మిల్క్ చుట్టూనే చాలా కథనాలు కూడా వస్తూ ఉన్నాయి.
అవును.
ఆ సో కెమికల్ బేస్డ్ మిల్క్ తయారు చేస్తున్నారు. ఇట్లాగా ఫామ్ నుంచి తెచ్చుకున్న మిల్క్ లో కూడా మిల్క్ పౌడర్ కలిపి ఇస్తున్న అవి కూడా చూసాము.
హ్మ్.
మిల్క్ దీంట్లో ఉన్న పోషకాలు అంటే ఫస్ట్ ఏం చెప్తారు ma'am?
Okay. So, first milk అంటే మీరు చెప్పినట్టే ఇప్పుడు చాలా కాంట్రోవర్సీస్ ఉన్నాయి దాని చుట్టూ. అది తాగాలా? తాగొద్దా? ఎవరికివ్వచ్చు? ఎవరికివ్వద్దు అని. సో, ఇప్పుడు మనకు దొరికే మిల్క్ మనకి ఎంతవరకు ఆర్గానిక్, ఎంతవరకు కెమికల్ లేకుండా ఏదన్నా కెమికల్ పౌడర్స్ కానీ, లిక్విడ్స్ కానీ కలపకుండా వస్తున్నాయో మనకెవరికీ తెలీదు. సో, ఎవరికైనా బాగా ఆహ్, ఆర్గానిక్‌గా వాళ్ళ ముందు పాలు తీసి ఇస్తున్నారు అంటే వాళ్ళు డెఫినిట్‌గా తాగొచ్చు. అండ్ ఆ ఆవు పాలు కానీ, గేదె పాలు కానీ ఆహ్, ఏ ఎన్విరాన్మెంట్‌లో పెరుగుతున్నాయి. అంటే ఏ ఎన్విరాన్మెంట్‌లో ఉంటున్నాయి, ఏ ఎన్విరాన్మెంట్‌లో పెరుగుతున్నాయి. అంటే ఆహ్, ఆ చుట్టుపక్కల అంత మ మంచి గడ్డి, దానికి ఏమి కెమికల్స్ లేవు. ఆ గడ్డికి కూడా ఏమి కెమికల్స్ లేవు. అక్కడుండే సాయిల్, మట్టి కానీ మంచిది అంటే అప్పుడు ఆ ఆవు క పాలు గాని, ఆ గేదె పాలు గాని మంచివి. సో, ఫస్ట్ ఓన్లీ పాలు కాదు. ఆహ్, వచ్చే సోర్స్ కూడా అది ఏ ఆహ్, పరిశ్రమల్లో ఉంటుంది, ఏ పరిశ్రమలో పెరుగుతుంది, తిరుగుతుంది అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎలాంటి గడ్డి తింటుందనేది కూడా ఇంపార్టెంట్ అది.
అయితే కష్టమే.
సో యాహ్! <laughs> సో, ఇప్పుడున్న ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్‌తో చూసుకుంటే అంత మైన్యూట్‌గా చూస్తే చూసి తీసుకోవాలా అనేది చాలా చాలా కష్టం. మేబీ ఆహ్, ఒక పది పర్సెంట్ వాళ్ళకి కొంచెం అవకాశం ఉంటదేమో అంత స్వచ్ఛగా పాలు తెచ్చుకొని తాగడం. మిగతా వాళ్ళకి డెఫినిట్‌గా కష్టం. సో, అలాంటి వాళ్ళు మరి పాలు తాగొద్దా అంటే తాగొచ్చు. కానీ మరీ ఆహ్, కెమికల్స్ ఉన్నవి కాకుండా కొంచెం ఆర్గానిక్‌గా ఆహ్, పెరుగుతున్నవి, నార్మల్‌గా నార్మల్ ఎన్విరాన్మెంట్‌లో పెరుగుతున్నాయి అంటే పర్వాలేదు. It's okay. You can source it and ఆ పాలు తీసుకోవచ్చు.
ఓకే.
అదేం ప్రాబ్లమ్ లేదు. సో, ఇప్పుడు మనం పాలు చూస్తే గేదె పాలుంటాయి, ఆవు పాలుంటాయి. సో, రెండు ఉంటాయి. ఏది మంచిది అంటే డెఫినిట్‌గా ఆవు పాలు యాక్చువల్లీ చాలా మంచిది.
అండ్ ఆవు పాల్లో యాక్చువల్లీ కొవ్వు కూడా కొంచెం తక్కువ ఉంటుంది గేదె పాలు కన్నా. సో ఆవు పాలు కూడా మంచిది. అండ్ మినరల్స్ కూడా ఈ రెండిట్లో ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి. అంటే పొటాషియం, సోడియం, మెగ్నీషియం, మ్యాంగనీస్ ఇట్లాంటి మినరల్స్ అనేవి ఉంటాయి పాలల్లో. సో ఈ పాలు మనకి డెఫినెట్ గా రెండిట్లో ఉంటాయి, కానీ ఆవు పాలల్లో కొంచెం ఎక్కువగానే ఉంటాయి అది. సో డెఫినెట్ గా ఆవు పాలు యాక్చువల్లీ ఇంకొంచెం బెనిఫిషియల్ దాన్ గేదె పాలు, ఇంకొంచెం హెల్ప్ అవుతుంది.
ఓకే, ఆవు పాలల్లో ఆవు పాలు మంచివి.
అది.
ఈ ఆవు పాలు అంటే పెద్దోళ్ళు కూడా తీసుకోవచ్చు?
ఎవరైనా తీసుకోవచ్చు, అన్ని ఏజ్ గ్రూప్స్ తీసుకోవచ్చు, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళకు అందరు తీసుకోవచ్చు.
మ్మ్.
ఎందుకంటే కాల్షియం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది, మన బోన్స్ కి చాలా మంచిది కాబట్టి.
మ్మ్.
సో కాల్షియం అనే ఒక్క మినరల్ మాత్రం ఏ ఏజ్ గ్రూప్ కైనా అవసరం. అంటే ఇప్పుడు చిన్న పిల్లలు పెరుగుతున్న వయసు కాబట్టి వాళ్ళకి bone density and bone strength ఎక్కువ కావాలి, వాళ్ళ బోన్ గ్రోత్ ఎక్కువ అవ్వాలి, వాళ్ళకి ఆ, ఆ, ఎక్కువ కాల్షియం కూడా మజిల్స్ కి అవసరం, అంటే కండకి అవసరం అన్నమాట.
మ్మ్. మ్మ్. మ్మ్.
బోన్స్ కి కాకుండా కండకు కూడా అవసరం. సో గ్రోత్ అయ్యే ఏజ్ కి బోన్ గ్రోత్ ఉంటుంది, మజిల్ గ్రోత్ ఉంటుంది.
మ్మ్.
సో రెండు, కండ బలం పెరగాలి, బోన్ బలం కూడా పెరగాలి.
మ్మ్.
సో కాల్షియం అనేది మేజర్ న్యూట్రియంట్ ఫర్ బోత్, రెండిటికి. సో అందుకు పాలు అనేది చిన్న వాళ్ళకి కావాలి పెరిగే వయసులో. పెరిగిన తర్వాత అంటే ఇరవై ఏళ్ళు ఆ, వయసు వచ్చిన తర్వాత డెఫినెట్ గా ఆ టైంలో కూడా ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఆ, ఇప్పుడు పెరిగిన తర్వాత కొంచెం ఇంజరీస్ అనేవి కొంచెం ఈజీగా అవుతూ ఉంటాయి, పడినా ఏదైనా. సో వాళ్ళకు కూడా కొంచెం కాల్షియం అంటే ఎక్కువ ఉంటే, ఎవ్రీడే తీసుకుంటున్నారు కాల్షియం రిచ్ ఫుడ్ అంటే మంచిది. సో కాల్షియం రిచ్ ఫుడ్ ఈజీగా అందరికీ కొంచెం అందుబాటులో ప్లస్ అఫోర్డబుల్ అంటే కొనుక్కోగలరు అంటే పాలు బెస్ట్.
Hmm. Hmm. Hmm.
సో అందుకు ఆ ఏజ్ గ్రూప్ కూడా ఇప్పుడు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ దాటిందంటే బోన్ వీక్నెస్, మజిల్ వీక్నెస్ అంటే కండ బలం అనేది చాలా తగ్గిపోతూ ఉంటుంది.
Hmm.
థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత, థర్టీ ఇయర్స్ దాటిన తర్వాత, ఎస్పెషల్లీ థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత. సో వీళ్ళు పెద్దవాళ్ళు, సో అడల్ట్ అంటే యంగ్ అడల్ట్స్. సో వాళ్ళకు కూడా డెఫినెట్ గా ఆ, వాళ్ళు fifty years, thirty five years వాళ్ళు ఫిఫ్టీ ఇయర్స్ కి వెళ్ళే వయసు వరకు, సిక్స్టీ ఇయర్స్ వెళ్ళే వయసు వరకు ఇంకా స్ట్రాంగ్ గా ఉండాలి అంటే పాలు అనేది డెఫినెట్ గా అవసరం. సో అందుకు పాలు అనేది అన్ని ఏజ్ గ్రూప్స్ అనేది మంచిది. ఇప్పుడు పెద్దవాళ్ళు అంటే like sixty years, seventy years వాళ్ళకంటే డెఫినెట్ గా వాళ్ళ వీక్నెస్ ఎక్కువ ఉంటుంది, బోన్ డెన్సిటీ చాలా తగ్గిపోతుంది, కండ బలం అనేది చాలా తగ్గిపోతుంది, మసిల్ లాస్ చాలా ఎక్కువగా ఉంటుంది ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి, సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి అంతా. సో వాళ్ళకి ఇది కొంచెం ఆ, ఆ, పాలు అనేది కాల్షియం కాకుండా వాళ్ళకి ప్రోటీన్ కూడా ఇస్తుంది. సో మనకి కాల్షియం బోన్స్ కి వెళ్తుంది, మజిల్స్ కి వెళ్తుంది, ప్రోటీన్ పాలల్లో ఉండే కొంచెం ప్రోటీన్ కూడా మనకి మజిల్స్ కి కూడా వెళ్తుంది. సో అందుకు ఆ మజిల్ ప్రోటీన్ పెంచి మజిల్ బలం పెంచడానికి, స్ట్రెంగ్త్ పెంచడానికి పాలు అనేది కూడా అవసరం అన్నమాట.
ఎస్, చాలా చక్కగా చెప్పారు మ్యామ్. పాలైతే అన్- అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి అవసరమే.
Yes.
అయితే ఇప్పుడు మరి అందరికీ ఫామ్ నుంచి తెచ్చుకునే అంత వెసులుబాటు ఉండదు, ప్యాకెట్ పాలే తెచ్చుకుంటాం అనుకోండి. మరి అవి మంచివని మనకి ఎలా తెలుస్తుంది?
సో వీలున్న వాళ్ళకి కొన్ని టెస్ట్ ఇంట్లోనే చేసుకోవచ్చు.
ఉమ్.
అవి కాచిన తర్వాత పాలు ఇరుగుతున్నాయా లేదా అని చూసుకోవడం, లేకపోతే ఇరిగిన తర్వాత అదేనా స్మెల్ వస్తుందా లేదా, పాలు కాచి కాచుతున్నప్పుడు ఎలాంటి స్మెల్ వస్తుంది, సో ఇట్లా అని ఇలాంటి చిన్న చిన్న టెస్ట్ చేసుకుంటూ, అండ్ అయోడిన్ టెస్ట్ అనేది ఉంటుంది, ఆ అయోడిన్ టెస్ట్ చేసుకుంటూ చూసుకుంటే వాళ్ళకి తెలుస్తుంది, ఓకే ఈ పాలు మంచివి కాదు అనేది ఇంట్లో తెలుస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
సో సో ఇట్లా టెస్ట్ ఇంట్లోనే చేసుకుంటూ వాళ్ళు టెస్ట్ చేసుకొని ఏ ప్యాకెట్ ఏ బ్రాండ్ బాగుంది అనేది చూసుకొని వాళ్ళు కొనుక్కొని చేసుకోండి అట్లా.
ఓకే, అయితే చాలా full cream milk, toned milk అలా ఒక- ఉంటాయి కదా మ్యామ్, వాటిలో ఏ విధం ఏది మంచిది?
సో ఇది డిపెండ్స్ మళ్ళా, లైక్ ఏజ్ గ్రూప్ బట్టి I will say.
ఉమ్. um.
ఎందుకు అంటే ఇప్పుడు ఫ్యాట్ అనేది ఫుల్ ఫ్యాట్ మిల్క్ అంటే కొవ్వు ఎక్కువ ఉంది ఆ పాలల్లో అని, అంటే ప్యూర్గా అంటే మనకి గేదె పాలు కానీ లేకపోతే ఆవు పాలు డైరెక్ట్గా వచ్చినప్పుడు ఫ్యాట్ అనేది ఫుల్గా ఉంటుంది.
ఉమ్.
సో అవి ఫుల్ ఫ్యాట్ మిల్క్.
ఉమ్.
సో ఇప్పుడు చాలా మంది కాన్షియస్ అయిపోయారు, వెయిట్ పెరగద్దు అని కాన్షియస్ గా ఉంటున్నారు కాబట్టి వాళ్ళు low fat milk, toned milk అనేది తీసుకుంటున్నారు.
ఉమ్. అంటే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే వెయిట్ పెరుగుతామా?
ఓకే, వెయిట్ పెరుగుతామా అని చెప్ దాని ఒక్క రీజనే వెయిట్ పెరగడానికి రీజన్ కాదు, దాంతో పాటు ఇంకేం తీసుకుంటున్నారో దాన్ని బట్టి కూడా వెయిట్ పెరగచ్చు, ఫ్యాట్ కంటెంట్ అనేది ఎక్కువ వెళ్ళొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది చాలా బక్కగా ఉంటారు, బక్కగున్న వాళ్ళు పాలు తీసుకుంటారు ఎవ్రీడే.
ఉమ్. ఉమ్.
సో పాలు తీసుకున్నప్పుడు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకొని దాంట్లో ఏదైనా పౌడర్స్ యాడ్ చేసుకున్నారు అనుకోండి, అంటే దాంట్లో ఏదన్నా షుగర్ యాడ్ చేసి ఉండి ఏదన్నా ఫ్లేవర్స్ యాడ్ చేసి ఉంటే అవి ఇంకా డేంజరస్ అన్నమాట.
ఉమ్.
ఎందుకు అంటే ఆ షుగర్ అనేది బాడీలోకి వెళ్ళినప్పుడు ఫ్యాట్ కింద కన్వర్ట్ అవుతుంది, అండ్ మీరు ఆల్రెడీ పాలు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటున్నారు.
ఉమ్.
సో మనకి రోజుకి ఇంత ఫ్యాట్, ఇంత కొవ్వే మనకి ఫుడ్ నుంచి వెళ్ళాలి అని ఉంటది అనమాట. సో దానికన్నా ఎక్సీడ్ అయితే, సో ఆ ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్న వాళ్ళు ఏమవుతుందంటే దానిక రోజుకి కన్నా ఎక్కువగా తీసుకుంటారు కొవ్వు అనేది బాడీలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అది మెల్లగా స్టోర్ అయిపోయి ఫ్యాట్ పెరగచ్చు, బరువు పెరగకపోయినా కొలెస్ట్రాల్ అనేది పెరగచ్చు బాడీలో.
ఉమ్. ఉమ్.
సో అలాంటి ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకు కొంచెం కాన్షియస్ గా లో ఫ్యాట్ మిల్క్ కానీ టోన్డ్ మిల్క్ తీసుకుంటే బెటర్ అది.
ఉమ్. ఓకే, ఎస్. అయితే A one A two milk అనేది ఇప్పుడు చాలా ప్రచారంలో ఉంది.
Yes.
అంతకుముందు తెలియదు అసలు మనకి ఏ వన్ ఏ టూ అనేది. ఎట్లా డిఫైన్ చేస్తారు మ్యామ్ దీన్ని?
So basically A one A two milk first source ఏంటంటే Cow Milk.
ఉమ్.
అది గేదె పాలు కాదు, కౌ అంటే ఆవు పాలు.
సో ఈ ఆవు పాలు అనేది A one A two two varieties ఏంటంటే జెనెటిక్ జీన్ అంటే మన డిఎన్ఏ. ఆ డిఎన్ఏలో ఏ వన్ డిఎన్ఏ వేరే ఉంటుంది, ఏ టూ డిఎన్ఏ వేరే ఉంటుంది. సో ఈ డిఎన్ఏ బట్టి డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో ఈ డిఎన్ఏ ఒకటి, ఆ జీ జీన్ ఒకటి, ప్రోటీన్ జీన్. సో మన పాలలో ప్రోటీన్ అనేది ఉంటుంది కదా, సో ఆ ప్రోటీన్ జీన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది ఏ వన్లో, ఏ టూలో డిఫరెంట్ ఉంటుంది. ఓకే, సో ఏ వన్లో వచ్చేసి ఏ వన్ కెసీన్ ప్రోటీన్, ఏ టూలో ఏ టూ కెసీన్ ప్రోటీన్ అనేది జీన్ అనేది డిఎన్ఏ అనేది ఉంటుంది అనమాట. సో we ఈ రెండు డిఫరెన్స్ వల్ల రెండు పాలల్లో రెండు ఆవుల్లో డిఫరెన్స్ ఉంటుంది అది. సో ఇప్పుడు మనకి ఏ వన్ అనేది ఆ ఆవు అనేది మనకి యాక్చువల్లీ ఇండియాలో అంత ఈజీగా దొరకదు. అది బేసిక్గా మనకి U S, America, Europe, northern Europe, అది కూడా నార్త్ పార్ట్ ఆఫ్ యూరోప్ అక్కడ ఎక్కువగా దొరుకుతుంది అనమాట. సో ఈ వెరైటీ అనేది ఆ దేశాల్లో ఎక్కువ దొరుకుతుంది. ఏ టూ అనేది ఫ్యూ పార్ట్స్ చాలా తక్కువగా యుఎస్ లో, అమెరికాలో దొరుకుతుంది, ఇండియాలో ఎక్కువగా దొరుకుతుంది ఏ టూ అనేది. సో ఈ ఏ టూ మిల్క్ అనేది అందుకనే ఇండియాలో చాలా పాపులర్ అయ్యింది, ప్లస్ ఇప్పుడు అవుతుంది కూడా యాక్చువల్లీ అది.
ఓకే, ఏ టూ మిల్కే ఇంకా మనం తీసుకోవాలి.
ఎస్, ఏ టూ మిల్కే తీసుకోవాలి. దానికి చాలా రీజన్స్ కూడా ఉన్నాయి. Okay, like A one milk gene difference అని అన్నాను కదా, సో ఆ ప్రోటీన్ అనేది A one protein casein protein అనేది డైజెషన్ కి కొంచెం కష్టం. సో ఈజీగా డైజెస్ట్ అవ్వదు. సో అండ్ మనిషిని బట్టి కూడా ఉంటుంది. So maximum A two milk digest అయ్యేలాగా ఏ వన్ మిల్క్ అనేది డైజెస్ట్ అవ్వదు.
Okay.
So A one milk మనం తాగిన తర్వాత ఆ ప్రోటీన్ జీన్ ఏముంటుందో కెసిన్ ప్రోటీన్ కొంచెం మారిపోతుంది బాడీలో. మారిపోయినప్పుడు అది ఇంకా స్లోగా డైజెస్ట్ అవుతుంది. స్లోగా డైజెస్ట్ అయినప్పుడు మన పేగులు డైజెషన్ అనేది కొంచెం ఇబ్బంది పెడుతుంది. సో అందుకు ఏ వన్ మిల్క్ అనేది ఈజీగా డైజెస్ట్ అవ్వదు. ఏ టూ మిల్క్ వేరాజ్ ఈజీగా డైజెస్ట్ అవుతుంది ఎవరికైనా, ఏ ఏజ్ గ్రూప్ కైనా, అది మేల్ అన్నా ఫీమేల్ అయినా, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా.
ఓకే, సో మనం ఏ టూ మిల్క్ తీసుకోవచ్చు.
ఎస్,
మిల్క్ అంటే క్వాంటిటీ కూడా ఉంటుందా ఏమైనా?
డెఫినెట్లీ ఉంటుంది, డెఫినెట్ గా ఉంటుంది. మిల్క్ టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు రోజు తీసుకోవచ్చు, దానికన్నా ఎక్కువ తీసుకోకూడదు. అది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. చిన్నవాళ్ళంటే మరి టెన్ ఇయర్స్ బిలో ఉన్నారంటే టూ హండ్రెడ్ ఎంఎల్ కన్నా ఎక్కువ ఇవ్వద్దు టెన్ ఇయర్స్ బిలో వాళ్ళకి. ఎందుకంటే లైక్ మనం ఫస్ట్ డిస్కస్ చేసుకున్నట్టు ఇప్పుడు క్వాలిటీ ఆఫ్ మిల్క్ ఎలా ఉందో తెలీదు. సో ఎంత క్వాలిటీ మనకు ఆర్గానిక్ మిల్క్ వచ్చినా కొంచెం మనం లిమిటెడ్ గా ఇస్తేనే బెటర్.
అది. అందుకనే త్రీ హండ్రెడ్ ఎంఎల్ మాక్సిమం ఇచ్చేలాగా చూడండి, దానికన్నా ఎక్కువ వద్దు.
ఉమ్.
ఎందుకంటే పెరుగు కూడా ఇస్తారు, పెరుగు పాల నుంచే వస్తుంది.
ఉమ్.
సో పెరుగు కూడా ఒక చిన్న కప్పు రోజు రెండు సార్లు ఇస్తారు, లేకపోతే ఒక్కసారన్నా ఇస్తారు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. సో అందుకు ఈ మిల్క్ మిల్క్ ప్రోడక్ట్ పెరుగు అనేది లిమిటెడ్ గా తీసుకుంటే రోజుకి బెటర్.
ఎంత ఏజ్ నుంచి, ఇప్పుడు పసిపిల్లలే ఉన్నారు మేడం, ఏ ఏజ్ నుంచి మనం కౌ మిల్క్ ఇవ్వచ్చు? ఇచ్చే ముందు ఏమైనా టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుందా?
సో పిల్లలకి ఏమి టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్.
మిల్క్ ఇస్తున్నప్పుడు కౌ ఆహా లేదు.
వాళ్ళకి పడదు అట్లా? ఉమ్.
సో బేసికలీ Cow Milk అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు మదర్స్ మిల్క్ కొంచెం మెల్లగా స్టాప్ చేస్తూ, అంటే మదర్ ఇప్పుడు ఫైవ్ టైమ్స్ రోజుకి ఫీడ్ చేస్తున్నారు అంటే మూడు కానీ నాలుగు సార్లకి తగ్గించి అప్పుడు ఒక్కసారి Cow Milk అనేది, ఆవు పాలు అనేది ఇవ్వచ్చు.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఎంత ఇస్తారు? జస్ట్ హండ్రెడ్ ఎంఎల్ అంటే ఇంతే, ఇంతే ఇవ్వాలి ఫస్ట్.
ఉమ్.
మీరు ఫస్ట్ ఇస్తున్నప్పుడు ఇంతే ఇవ్వాలి. అండ్ అప్పుడు ఇచ్చినప్పుడు వేరే ఏ కొత్త ఫుడ్ అనేది ఇంట్రడ్యూస్ చేయకూడదు.
ఉమ్.
అండ్ ఏ ఏజ్ గ్రూప్ అంటే బెస్ట్ అయితే వన్ ఇయర్ దాటిన తర్వాత ఇవ్వడం అనేది కరెక్ట్.
ఉమ్.
వన్ ఇయర్ దాటిన తర్వాత అంటే ఎందుకంటే వాళ్ళ డైజెషన్ చాలా వీక్ ఉంటుంది, చాలా వాళ్ళ స్టమక్ స్టమక్ చాలా చిన్నగా ఉంటుంది అండ్ ఇంటెస్టైన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది మనకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో సో అందుకు వాళ్ళకి చాలా తక్కువ క్వాంటిటీలోనే ఇంట్రడ్యూస్ చేయాలి.
ఉమ్.
అండ్ ఆ రోజు మీరు స్టార్ట్ చేస్తున్నారు పాలు అంటే దానికన్నా వన్ వీక్ ముందు, దాని తర్వాత వన్ వీక్ తర్వాత కూడా ఏ కొత్త ఫుడ్ ఇంట్రడ్యూస్ చేయకూడదు.
ఉమ్. ఓకే.
అప్పుడే మీకు అర్థమవుతుంది ఈ పాలు తనకి అడ్జస్ట్ అయ్యిందా లేదా, పాప కానీ బాబు కానీ, లేకపోతే డైజెస్ట్ అయ్యిందా లేదా అనేది అర్థమవుతుంది అనమాట.
ఉమ్. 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 ఉమ్.
అది.
ఓకే, చక్కగా చెప్పారు మ్యామ్. అయితే ఇప్పుడు జనరల్ గానే మిల్క్ తీసుకోవాలి, మిల్క్ తీసుకుంటే మంచిదే, అందరికీ కూడా అవసరమే. చాలా మంది చెప్తారు ఏంటంటే మిల్క్ అది ఒక యానిమల్ ప్రోటీన్, అది తీసుకోకూడదు అని ఒకటి చెప్తూ ఉంటారు. ప్లాంట్ బేస్డ్ మిల్క్ తీసుకోవాలి, ఇలాంటి కోకోనట్ మిల్క్, సోయా మిల్క్ అలాంటివి తీసుకోవాలని చెప్తూ ఉంటారు. ఏం చెప్తారు మ్యామ్, దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
యా, సో డిఫరెన్స్ అయితే ఉంటుందండి.
ఉమ్.
So basically plant based milk అంటే సోయా, ఆల్మండ్ అంటే బాదాం, ఈ రెండు అయితే కొంచెం ప్రోటీన్ అనేది ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
కోకోనట్ మిల్క్ కానీ లేకపోతే వేరే ఏదన్నా టైప్ ఆఫ్ మిల్క్ ఉంటే దాంట్లో అంత ప్రోటీన్ అనేది ఉండదు.
ఉమ్. ఉమ్.
ఓకే, సో సోయా ప్రోటీన్ ఏంటి అంటే సోయా పాలల్లో సోయా గింజల నుంచి చేసిన ప్రో పాలు కాబట్టి ప్రోటీన్ అనేది మంచిగా ఉంటుంది. సో ఫుల్ ప్రోటీన్ ఉంటుంది, కంప్లీట్ ప్రోటీన్ అంటాం అనమాట అది.
ఉమ్.
సో అది ఈక్వల్ టు మనం పాలలో దొరికే ప్రోటీన్ కానీ ఎగ్స్లో దొరికే ప్రోటీన్ లాగా ఉంటుంది అది.
ఉమ్.
సో డెఫినెట్గా సోయా పాలు అనేది మంచిది, కానీ అందరూ తీసుకోలేరు. సోయా పాలు అనేది ఈ మధ్య లాస్ట్ మేబీ మాక్సిమం ఒక eight nine years or ten years నుంచి అది పాపులర్ అయింది ఇండియాలో.
ఉమ్.
దానికి ముందు అంత పాపులర్ కాదు.
తీసుకోవచ్చా మనం అసలు?
తీసుకోవచ్చు, Absolutely fine.
ఉమ్.
దాంట్లో కూడా మళ్ళీ చాలా మంది మగవాళ్ళు తీసుకోకూడదేమో సోయా కదా అని అంటారు.
ఆ. ఆ.
అలా ఏం లేదు, తీసుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు.
ఉమ్.
మగవాళ్ళు తీసుకోవచ్చు, ఆడవాళ్ళు తీసుకోవచ్చు.
ఉమ్.
ఆ మగవాళ్ళు తీసుకుంటే వాళ్ళకి ఆడవాళ్ళ క్యారెక్టర్స్ వచ్చేస్తాయని అది జస్ట్ మిత్, అట్లా ఏమీ లేదు.
ఆ ఈస్ట్రోజన్ హార్మోన్
సో డెఫినెట్ గా తీసుకోవచ్చు అది.
ఓకే.
అండ్ నార్మల్ మన మిల్క్ దొరుకుతుంది అంటే డెఫినెట్ గా మన నార్మల్ ఆవు పాలు తీసుకోవడం అనేది బెస్ట్, మంచి ఆర్గానిక్ మిల్క్. లేదు వాళ్ళకి దొరుకుతలేదు మంచిది అండ్ అఫోర్డ్ చేయగలరు, సోయా మిల్క్ కాస్ట్లీ, చాలా ఎక్స్పెన్సివ్ అది. సో సోయా మిల్క్ అఫోర్డ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు సోయా మిల్క్ అనేది తీసుకోవచ్చు.
మ్యామ్, ముందు నుంచి చెప్తూ ఉన్నారు అంటే cow milk best comparatively buffalo milk అని.
హ్మ్. హ్మ్.
కానీ మనం అందరం బఫెలో మిల్క్ ని ఇష్టపడతాం ఎక్కువ.
అది అలవాటు అయిపోయింది చాలా. మ- ఆ, మనకి ఎప్పుడు బఫెలో మిల్క్ అనేది ఎస్పెషలీ సౌత్ లో, ఇండియాలో సౌత్ లో మాత్రం బఫెలో మిల్క్ అనేది చాలా ఆ, ఎక్కువ పాపులర్.
ఆ, ఉమ్,
కానీ మనం మళ్ళీ నార్త్ లో చూస్తే ఆవు పాలే ఎక్కువ తీసుకుంటారు బఫెలో మిల్క్ కన్నా వాళ్ళు.
ఉమ్, Hmm.
సో రీజన్ బట్టి ఉంటుంది అది.
ఉమ్,
సో ఏ పాలు తీసుకుంటున్నారు అనేది. కానీ కౌ మిల్క్ మంచిది, బఫెలో మిల్క్ కూడా మంచిదే.
Hmm.
కానీ ఫ్యాట్ కంటెంట్ అనేది ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది.
Hmm.
సో అందుకు కౌ మిల్క్ అనేది ప్రిఫర్ చేస్తే better అది.
ఎక్కువగా ఉంటుంది. Okay, thank you so much ma'am, చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు మిల్క్ చుట్టూ చాలా కథనాలు, మిల్క్ మిల్క్ చుట్టూనే అదొక ఇది ఒక యూనివర్సల్ ప్రాబ్లం అయితే అయిపోయింది.
అవును. <chuckles>
తీసుకోవాలా తీసుకోకూడదా, తీసుకుంటే బెనిఫిట్స్ అంటారు. సో తీసుకోవాలనుకుంటే భయం వేస్తూ ఉంటుంది, ఇది ఆర్గానిక్ కాదా, ఫుల్లీ కెమికల్ బేస్డ్ పాలు వచ్చాయా ఏంటి అనేది.
ఎస్. ఎస్.
సో మనం ఆ మధ్య కూడా చూసాము, పాలు తీసే వాళ్ళే ఆల్రెడీ మిల్క్ పౌడర్ ఉన్న పాలల్లో పాలు కలిపి మరీ ఇచ్చారు అనేది ఖమ్మంలో జరిగింది.
ఎస్.
అది నాకు చాలా బాధేసింది మ్యామ్.
అవును.
అదే తీసుకెళ్లి పిల్లలకి ఇస్తున్నాను రోజు పౌడర్ మిల్క్ అని చెప్తూ ఉన్నారు.
అవును.
సో అవేర్నెస్ అనేది మనకి ఖచ్చితంగా ఉండాల్సిందే దాని గురించి.
డెఫినెట్ గా ఉండాలి. యా.
యా, పా పాలు అనేవి మంచివే, తీసుకోవచ్చు ఎవరైనా కానీ.
ఎస్. తీసుకోవచ్చు.
చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్ మిల్క్ గురించి. సో బలాన్నిచ్చే ఒక ఫుడ్ ఆధారిత ఈ మిల్క్ ని ఆ, ఇలా కంటామినేట్ చేసి ఇవ్వకూడదని చెప్దాం మ్యామ్. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
ఎస్. Thank you.